ఏసీ వర్గీకరణకు సుప్రీం కోర్టు తీరుకులు స్వామితీస్తో భర్ష వ్యక్తం చేసిన మోచి సముద్ర సంఘం మాత్రం మోచి సముద్ర సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు దాడి మారుతుంది ఆ ధరల్లో సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించినారు వ్యక్తి కార్యక్రమంలో ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి అధ్యక్షుడు శ్రీధర్ మహేంద్ర అతిథిగా పాల్గొని మాట్లాడుతూ దశాబ్దాలుగా మాదిగ ఉపాకులాలు అయిన మోచి సముద్ర ఇతర ఉపాకులాలు కులాలు లేక విద్యా ఉద్యోగ అవకాశాలకు దూరంగా ఉన్నారని సుప్రీం కోర్టు తీర్పుతో ఎస్సీకరణతో ఇతర ఉపాకుల వర్తించడం వల్ల మాదిగా ఉపాకులాలు ఆర్థికంగా సామాజికంగా అభివృద్ధి చెందుతాయని తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ చేసి రిజర్వేషన్లో అమలు చేయాలని అన్నారు ఈ సందర్భంగా మోచి సమగ్ర సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు రాజు మార్కెడ్ మాట్లాడుతూ ఎస్సీ ఉపా కులాల్లో భాగమైన మోచి సమగ్ర కులానికి వర్గీకరణలో రిజర్వేషన్ను అమలు చేసి మోచి సమగ్ర కులానికి విద్యా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించి సామాజిక న్యాయం చేయాలని అన్నారు పిట్టి కార్యక్రమంలో మోచి సమగ్ర సంఘం నాయకులు బాలరాజు మనోహర్ సుజాత తదితరులు పాల్గొన్నారు ఎస్సీ వర్గీకరణ కోసం ఎస్సీ వర్గీకరణ కోసం భారత అత్యున్నత న్యాయస్థానం ఒక చారిత్రాత్మ చారిత్రాత్మక తీర్పు ఇచ్చి ఈరోజు దశాబ్ద కాలంగా ఎదురు చూస్తున్న మాదిగలకు అదేవిధంగా మాదిగ ఉప్ప కులాలకు మరి రిజర్వేషన్లు వర్ వర్తించాలని మరి సుప్రీంకోర్టు మరి మంచి తీర్పు ఇవ్వడం జరిగింది దాని సందర్భంగా ఈరోజు సంగారెడ్డి పట్టణంలో మోచి సమగార సంఘం ఆధ్వర్యంలో మరి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ భీమరావు అంబేద్కర్ విగ్రహానికి కూలమాల వేసి మరి హర్షం వ్యక్తం సుప్రీంకోర్టు తీర్పును హర్షిస్తూ ఈరోజు ఈ మోచి సమగార నాయకులు ఈరోజు మరి ఒక సంబురంలాగా కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది వారందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం ఎందుకంటే దశాబ్ద కాలంగా మోసీ కంగార కులాలతో పాటు మిగతా మాదిక ఉపకులాలు రిజర్వేషన్ లేక విద్యా ఉద్యోగ అవకాశాలు లేక మరి పేదరికంలో మగ్గుతున్నారు ఇంకా వాళ్ళు ఈ వాళ్ళ కులవృత్తికే నమ్ముకుంటున్నారు అనేక ఉపకులాలు కూడా మరి పేదరికంలోకి మగ్గి మరి ఎంతో సేవ చేస్తున్నప్పటికీ సమాజ సమాజానికి వాళ్ళు ఆర్థికంగా కానీ రాజకీయంగా నిలదొక్కుకోపోతున్నారు అందుకే ఈరోజు సుప్రీంకోర్టు ఒక న్యాయమైన డిమాండ్ సామాజికంగా వెనుకబాటు ఉన్నారు ఆర్థికంగా వెనుకబాటు ఉన్నారని ఒక రిజర్వేషన్ల అధ్యయనం చేసిన కమిషన్లను సమర్థిస్తూ ఈరోజు ఎస్సీ ఉపకులాలను మరి రిజర్వేషన్ కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వాలు రిజర్వేషన్ కల్పించాలని ఒక చారిత్రామక తీర్పును మరి సుప్రీంకోర్టు ఇవ్వడం జరిగింది దానిని పూర్తిగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే అమలు చేసి ఆర్డినెన్స్ కానీ చట్టరూపంగా కానీ మాదిక ఉపకులాల సమకారం మరి మోచి మిగతా ఉపకులాలందరికీ రిజర్వేషన్ విద్యా ఉద్యోగాల్లో కల్పించి వారి ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ మరి నిరోకునే విధంగా వాళ్ళ ఆత్మగౌరవం జీవించే విధంగా తగిన చర్యలు తీసుకోవాలి రాజకీయ అవకాశాలు కూడా మోచి సమగార కులాలు కానీ స్థానిక కులాలు కానీ ఇంకా వెనుకబడే ఉన్నారు కాబట్టి వారందరికీ రిజర్వేషన్ కల్పించి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఉద్యోగ ఉపాధి అదేవిధంగా విద్యా అవకాశాల్లో కూడా వాళ్ళకు రిజర్వేషన్ కల్పించి వారు వెంటనే సామాజిక న్యాయం చేపట్టాలని మేము ఫర్ బెటర్ సంగారెడ్డి తరఫున మరొకసారి మోచి సంగారెడ్డి పట్టణం మోచి సమగార కులకులకు అభినందన తెలియజేస్తున్నాం జై భీమ్ ముందుగా అంటే రాజమార్గం ఉంది సంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షులు సంగర్ జార్ మోచి సో రెండు వేల నాలుగు నుండి పోరాడితే మన ఉపకొల ఎత్సీ ఉపకులాల సుప్రీంకోర్టులో రెండు వేల నాలుగు నుండి పోరాడుతూ ఉంటే ఈరోజు మనకు చాలా చాలా ఒక మంచి అవకాశం అవకాశం రావడం ఎత్సీ ఉపకులాల్లో ఉన్న మాదిగా మాల మోచి సంకర ఇంకా చాలా లంబగా ఇలాంటి జాతులందరినీ ఈరోజు వాళ్ళందరికీ ఒక మంచి మంచి అంటే ఒక మంచి దారి దొరకడం కానీ ఆ యొక్క పిల్లలు కానీ విద్య కానీ ఉద్యోగాలు కానీ ఇట్లాంటి అవకాశాలన్నీ చాలా ఈ వర్గీకరణ వల్ల చాలా ఉపయోగపడతాయని నేను ఆశిస్తున్నాను మరియు నోటీ సందర్భానికి చెందిన ఈ ఈ తెలంగాణలో ఇప్పటి చాలా వెనుకబడి ఉన్నారు రాజ్యాంగపరంగా కానీ మరియు ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు ఎందుకనే ఉన్నారు కానీ ఇంకా ముందుకు రాలేకపోతున్నారు అలాంటి వారి కోసం కూడా ఈరోజు ఎస్సీ వర్గీకరణలో మా మాకంటూ ఒక స్థానం కల్పించినందుకు మేము ఈ ప్రభుత్వానికి చాలా ధన్యవాదాలు తెలుస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు కూడా మేము చాలా అభినంది ఆర్చిస్తున్నాము మేము చాలా థ్యాంక్స్ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ఎస్సీ వర్గీకరణ కోసం ఎస్సీ వర్గీకరణ కోసం భారత అత్యున్నత న్యాయస్థానం ఒక చారిత్రాత్మ చారిత్రాత్మక తీర్పు ఇచ్చి ఈరోజు దశ దశాబ్ద కాలంగా ఎదురు చూస్తున్న మాదిగలకు అదేవిధంగా మాదిగ ఉప్పకులాలకు మరి రిజర్వేషన్లు వర్ వర్తించాలని మరి సుప్రీంకోర్టు మరి మంచి తీర్పు ఇవ్వడం జరిగింది దాని సందర్భంగా ఈరోజు సంగారెడ్డి పట్టణంలో పోచి సమగార సంఘం ఆధ్వర్యంలో మరి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ భీమరావు అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి మరి హర్షం వ్యక్తం కోర్టు తీర్పును హర్షిస్తూ ఈరోజు ఈ మోచి సంఘార నాయకులు ఈరోజు మరి ఒక లాగా కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది వారందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం ఎందుకంటే దశాబ్ద కాలంగా మోచి సంఘార కులాలతో పాటు మిగతా మాదిక ఉపకులాలు రిజర్వేషన్ లేక విద్యా ఉద్యోగ అవకాశాలు లేక మరి పేదరికంలో మగ్గుతున్నారు ఇంకా వాళ్ళు ఈ వాళ్ళ కులవృత్తికే నమ్ముకుంటున్నారు అనేక ఉపకులాలు కూడా మరి పేదరికంలోకి మగ్గి మరి ఎంతో సేవ చేస్తున్నప్పటికీ సమాజ సమాజానికి వాళ్ళు ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ నిలదొక్కుకపోతున్నారు అందుకే ఈరోజు సుప్రీంకోర్టు ఒక న్యాయమైన డిమాండు సామాజికంగా వెనుకబాటు ఉన్నారు ఆర్థికంగా వెనుకబాటు ఉన్నారని ఒక రిజర్వేషన్ల అధ్యయనం చేసిన కమిషన్లను సమర్థిస్తూ ఈరోజు ఎస్సీ ఉపకులాలను మరి రిజర్వేషన్ కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వాలు రిజర్వేషన్ కల్పించాలని ఒక చారిత్రామక తీర్పును మరి సుప్రీంకోర్టు ఇవ్వడం జరిగింది దానిని పూర్తిగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే అమలు చేసి ఆర్డినెన్స్ కానీ చట్టరూపంగా కానీ మాదిక ఉపకులాలను సమకార మరి మోచి మిగతా ఉపకులాలందరికీ రిజర్వేషన్ విద్యా ఉద్యోగాలను కల్పించి వారిని ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ మరి నిరదొక్కునే విధంగా వాళ్ళ ఆత్మగౌరవం జీవించే విధంగా తగిన చర్యలు తీసుకోవాలి రాజకీయ అవకాశాలు కూడా మోచి సమగార కులాలు కానీ కులాలు కానీ ఇంకా వెనుకబడే ఉన్నారు కాబట్టి వారందరికీ రిజర్వేషన్ కల్పించి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఉద్యోగ ఉపాధి అదేవిధంగా విద్యా అవకాశాల్లో కూడా వాళ్ళకు రిజర్వేషన్ కల్పించి వారు వెంటనే సామాజిక న్యాయం చేపట్టాలని మేము ఫర్ బెటర్ సంగారెడ్డి తరఫున మరొకసారి మోచి సంగారెడ్డి పట్టణం మోచి సమగార కులకులకు అభినందన తెలియజేస్తున్నాం జై ముందుగా అంటే రాజమార్గ ఉంది సంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షులు సంగీత సో రెండు వేల నాలుగు నుండి పోరాడితే మన ఉపకొల ఎత్సీ ఉపకులాల సుప్రీంకోర్టులో రెండు వేల నాలుగు నుండి పోరాడుతూ ఉంటే ఈరోజు మనకు చాలా చాలా ఒక మంచి అవకాశం కోన అవకాశం రావడం ఎత్సీ ఉపకులాల్లో ఉన్న మాదిగా మాల మోచి సంకరా ఇంకా చాలా లంబ ఇలాంటి జాతులందరినీ ఈరోజు వాళ్ళందరికీ ఒక మంచి మంచి అంటే ఒక మంచి దారి దొరకడం ఆ యొక్క పిల్లలు కానీ విద్య కానీ ఉద్యోగాలు కానీ ఇట్లాంటి అవకాశాలన్నీ చాలా ఈ వర్గీకరణ వల్ల చాలా ఉపయోగపడతాయని నేను ఆశిస్తున్నాను మరియు మోచి సంకర్ చెందిన ఈ ఈ తెలంగాణలో ఇప్పటి చాలా వెనుకబడి ఉన్నారు రాజ్యాంగపరంగా కానీ మరియు ఏ ఏ ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు ఇంకానే ఉన్నారు కానీ ఇంకా ముందుకు రాలేకపోతున్నారు అలాంటి వారి కోసం కూడా ఈరోజు ఈ వర్గీకరణలో మా మాకంటూ ఒక స్థానం కల్పించినందుకు మేము ఈ ప్రభుత్వానికి చాలా ధన్యవాదాలు చెప్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు కూడా మేము చాలా అభినంది హర్షిస్తున్నాము మేము చాలా థ్యాంక్స్ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు